భూ యజమానులకు తెలియకుండా నోటీసు ఇచ్చి వారి వాదనలు వినకుండా అధికారులు రెవెన్యూ రికార్డుల్లో పేర్లను మార్చడాన్ని హైకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. రికార్డుల్లో మార్పులు చేర్పులు చేయాలనుకుంటే ప్రభావిత వ్యక్తికి నోటీసులు ఇచ్చి వాదనలు విన్న తర్వాతే ప్రక్రియ చేపట్టాలని తేల్చి చెప్పింది.
నెల్లూరు జిల్లా కలిగిరి మండలం పరికోట గ్రామంలో తమ పేరు మీదున్న భూములను భూముల సమగ్ర రీసర్వే ముసుగులో ప్రభుత్వ భూములుగా మార్చారంటూ కోట మహేశ్వరరెడ్డి మరొకరు హైకోర్టులో వ్యాజ్యం వేశారు. 1961 నుంచి 6 ఎకరాలకు పైగా భూమి తమ స్వాధీనంలో ఉందన్నారు. రెవెన్యూ రికార్డుల్లో ఈ విషయం నమోదైందన్నారు. రీసర్వే నిర్వహించాక అడంగల్ రిపోర్టులో ప్రభుత్వ భూమిగా మార్చారన్నారు. ఎలాంటి నోటీసు ఇవ్వలేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. విచారణ జరిపిన న్యాయమూర్తి ROR 1Bలో ఆ భూములకు పిటిషనర్లే యజమానులుగా కనిపిస్తున్నారని గుర్తు చేశారు. అడంగల్లో మాత్రం ప్రభుత్వ ఆస్తిగా చూపారన్నారు. అది ఏ విధంగా సాధ్యమని సహాయ ప్రభుత్వ న్యాయవాదిని ప్రశ్నించారు. ఏ ఆధారంగా మార్చారో చెప్పాలన్నారు. దీనికి ఏజీపీ తనకు తెలీదని సమాధానమిచ్చారు. వివరాలు సమర్పించేందుకు సమయం కోరారు. న్యాయమూర్తి స్పందిస్తూ కోర్టు ముందున్న ఆధారాలను పరిశీలిస్తే నిబంధనలను పాటించకుండా అధికారులు అడంగల్లో మార్పులు చేసినట్లు స్పష్టమవుతోందన్నారు. తహసీల్దార్ ఇచ్చిన ఉత్తర్వులను నిలుపుదల చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం రామన్నపాలెంలో తనకు చెందిన 72 సెంట్ల స్థలాన్ని RORలో మరో వ్యక్తి పేరుపై మార్చడాన్ని సవాలు చేస్తూ పి సత్యనాగేంద్ర ప్రసాద్ హైకోర్టులో వ్యాజ్యం వేశారు. తనకు ఎలాంటి నోటీసు ఇవ్వకుండా, వాదనలు చెప్పుకునే అవకాశం కల్పించకుండా RORలో మరో వ్యక్తి పేరును చేర్చారన్నారు. AP పట్టాదారు పాస్ పుస్తకం చట్ట నిబంధనలకు విరుద్ధంగా రెవెన్యూ అధికారులు వ్యవహరించారన్నారు. తన పేరును తక్షణం రికార్డుల్లో చేర్చేలా ఆదేశాలు జారీ చేయాలని కోర్టును కోరారు. ఈ వ్యాజ్యంపై విచారణ జరిపిన న్యాయమూర్తి ప్రభావిత వ్యక్తి వాదన వినకుండా ఏ విధంగా రికార్డులను మారుస్తారని రెవెన్యూ అధికారులను ప్రశ్నించారు. ఈ వ్యవహారంపై పూర్తి వివరాలు సమర్పించాలని ఏజీపీని ఆదేశిస్తూ విచారణను వాయిదా వేశారు.